నమస్తే friends, welcome to Rama home recipes. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పప్పు అలాగే మామిడికాయతో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పప్పు మామిడికాయ కర్రీ ఈ మామిడికాయల సీజన్లో మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి, అస్సలు వదిలిపెట్టరు. మరి ఈ పప్పు మామిడికాయ కర్రీని ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. దీనికోసం ముందుగా కుక్కర్ని తీసుకోండి. పప్పుని ముందుగానే కడిగి నీట్గా పెట్టుకోండి. నేనైతే అలసందలతో చేస్తున్నాను, బొబ్బరి పప్పుతో చేస్తున్నాను. ఇదే ప్లేస్లో మనం కందిపప్పును కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పప్పుని కడిగి కుక్కర్లోకి తీసుకున్న తర్వాత మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చీలను కూడా ఒక 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారాన్ని కూడా వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకోండి. వేసేసుకొని ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అలాగే మనం మామిడికాయ ముక్కలు కూడా వేసాం కదా, ఇంకో 2 టేబుల్ స్పూన్లన్నీ వాటర్ ఎక్స్ట్రా వేసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, 2 గ్లాసులు వాటర్ వేసాను. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికిన తర్వాత 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మెదుపుకోవాలి. ఆవిరి మొత్తం పోయాక పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ బాగా మెదుపుకొని ఇలా వేరొక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పోపు కోసం ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కర్రీ లీవ్స్, జీలకర్ర ఇవన్నీ కూడా పోపు దినుసులు వేసుకొని మనం పోపునైతే రెడీ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇంకెంతేనండి, మనకైతే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపు అంతటిని మనకి పప్పులో కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత మంచిగా కుదిరిందో, తినడానికి చాలా బాగుంటుందండి. మామిడికాయ పప్పు చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye bye.